ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొంతమంది చిన్నప్పటి నుంచి బాగా తెలివితేటలతో, జ్ఞాపకశక్తితో ఆలోచించే తీరులో కానీ, మరి నిర్ణయాలు తీసుకునే విషయంలో కానీ చాలా షార్ప్గా యాక్టివ్గా ఉంటారు. మరి అందరూ అట్లా ఉండరు కదా. కొంతమందికి చదవాలని ఆసక్తి తక్కువ ఉంటుంది, చదివినా గుర్తుండదు. అలాగే చూసి నేర్చుకోవటం కూడా లేటుగా నేర్చుకుంటారు. వెనక నుంచి ముందుకి, ముందు నుంచి వెనక గుర్తుపెట్టుకునే విధానాలు కానీ, మరి ఈ జనరల్గా ఇంటెలిజెన్స్ కానీ, మెమరీ కానీ, అలాగే జనరల్ నాలెడ్జ్ కానీ ఇవన్నీ చాలా తక్కువ ఉంటాయి, ఆసక్తి తక్కువ ఉంటుంది. మరి ప్రతి ఇంట్లో కూడా పేరెంట్స్ పిల్లల గురించి ఇలా ఆశిస్తుంటారు, మా పిల్లవాడికి బాగా జ్ఞాపకం ఉంటే బాగుండు, తెలివితేటలు పెరిగితే బాగుండు, బాగా చదువు వస్తే బాగుండు, అట్లాగే వీడికి మానసిక ఒత్తిడి లేకుండా మంచిగా బ్రెయిన్ మంచిగా యాక్టివ్గా ఉంటే బాగుండు అని ఇట్లా భావిస్తుంటారు. మరి ఇలాంటి బెనిఫిట్ మనకు రావాలన్నా, పిల్లల్లో డెవలప్ అవ్వాలన్నా, ఏదన్నా ఈ బ్రెయిన్ని బూస్ట్ చేసేవి, మెమరీని కానీ చదివే విధానాల్లో మార్పు తీసుకొచ్చేవి ఏమైనా ఉంటాయంటే Saraswati aaku ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ Saraswati aaku పౌడర్ కానీ, Saraswati aaku చూర్ణం కానీ మార్కెట్లో అమ్ముతుంటారు. దీన్నే బ్రహ్మి అని కూడా పిలుస్తారనమాట. మరి ఈ సరస్వతి చూర్ణం లేకపోతే Saraswati aaku, బ్రహ్మి ఆకు, దీనివల్ల అసలు ఇలాంటివి ఏమన్నా ఇంప్రూవ్ అవుతాయా? అసలు చాలామందిలో ఉంటుంది, చదువుల తల్లి సరస్వతి అంటారు కదా, మరి బాగా రావాలంటే Saraswati aaku మంచిదని ఆ పేరు కూడా అట్లాగే పెట్టారు. మరి ఇది సైంటిఫిక్గా కరెక్టా కాదా అని ఒకసారి ఆలోచిస్తే ఇది చాలా కరెక్ట్ అని నిరూపించిన వారు 2017 సంవత్సరంలో University of Oklahoma Health Sciences USA వారు ఈ Saraswati aaku మీద, బ్రహ్మీ లీఫ్ మీద స్పెషల్గా పరిశోధన చేసి ఇచ్చారు. 72 మందికి ఈ ఆకుని తినిపించడం జరిగింది. ఇంకో 72 మందికి ఇలాంటి ఆకు ఇవ్వకుండా, సాధారణంగా అన్నీ ఈ ఆకు ఇవ్వకుండా మిగతావన్నీ మామూలుగా ఉంచారు. డిఫరెన్స్ అల్లా ఒక గ్రూపుకి Saraswati aaku వాడిచ్చారు, ఒక గ్రూపుకి వాడించలేదు. ఇట్లా 3 నెలల పాటు Saraswati ఆకుని అంటే 12 వారాల పాటు రోజు ఇవ్వటం వల్ల జనరల్ నాలెడ్జ్ కానీ, చదివే విధానం కానీ, ఆలోచించే విధానము కానీ, మరి మెమరీ విషయంలో కానీ, జ్ఞాపక శక్తి విషయంలో కానీ, నిర్ణయాలు తీసుకునే విషయంలో కానీ, చూసి నేర్చుకునే విధానంలో కానీ, వెనక నుంచి ముందుకి, ముందు నుంచి వెనక్కి గుర్తుపెట్టుకునే విషయాల్లో కానీ 30% వరకు ఇంప్రూవ్మెంట్ కనపడింది 3 మంత్స్లోనే అని అమెరికా వారు ఈ 72 మంది మీద చేసిన పరిశోధనలో సరస్వతి ఆకు వాడిన వారికి ఎంత ఇంప్రూవ్మెంట్ ఉంది వాడని వారితో పోలిస్తే అని ఆ డిఫరెన్స్ని క్లియర్గా క్యాలిక్యులేట్ చేసి ఇచ్చారనమాట. అందుకని ఏనాటి నుంచో మన ఋషులు ఇచ్చిన సరస్వతి ఆకు యొక్క లాభాలు ఈ మెదడుకి, జ్ఞాపక శక్తికి, చదువుకునే విధానానికి చాలా చాలా మంచిదని సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. అట్లాగే మానసిక ఒత్తిడి తగ్గటానికి కూడా ఇది చాలా బాగా పనిచేస్తున్నది అని క్లియర్గా ఉందన్నమాట వీళ్ళ పరిశోధనలో. అలాంటి సరస్వతి ఆకు చూర్ణం కానీ సరస్వతి ఆకు కానీ వాడటం వల్ల ఏ ఏ విధంగా ఫలితాలు మనకు వస్తున్నాయని చూస్తే 5 రకాల ముఖ్యమైన బెనిఫిట్స్ని బ్రెయిన్కి, నర్వస్కి అందించటానికి ఈ సరస్వతి లేకపోతే బ్రహ్మి ఆకు బాగా ఉపయోగపడుతున్నదని ప్రూవ్ చేశారు. ఇందులో ఇన్ని బెనిఫిట్స్ రావటానికి రీజన్ ఏమిటంటే ఈ బ్రహ్మి లీవ్స్లో, సరస్వతి ఆకులో 24 రకాల ఫైటో కాంపౌండ్స్, ఇవి యాక్టివ్ కాంపౌండ్స్గా ఎక్కువ భాగంగా ఉండటం వల్ల ఈ బెనిఫిట్ అంతా బ్రెయిన్కి వస్తున్నది, నర్వస్కి వస్తున్నదని వాళ్ళు ఇచ్చారు. మెయిన్గా అన్ని ఎక్కువ యాక్టివ్ కాంపౌండ్స్ ఇందులో ఉంటాయట. ఇక ముందుగా 5 విషయాల్లో మొట్టమొదటి బెనిఫిట్ బ్రెయిన్కి ఏమొస్తుందని చూస్తే ఈ సరస్వతి ఆకులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ముందుగా బ్రెయిన్లో ఉండే ఫ్రీ రాడికల్స్ని తొలగించటానికి, అంటే హిపోక్యాంపస్, అట్లాగే ఫ్రంటల్ ఏరియా, ఈ భాగాలలో ఎస్ఓడి, క్యాట్, గ్లూటాథియోన్ రిడక్టేజ్ వంటి ఎంజైమ్స్ ఉత్పత్తి బాగా పెంచి ఈ ఏరియాల్లో ఫ్రీ రాడికల్స్ అన్ని తొలగించటానికి, అద్భుతంగా బ్రెయిన్ సెల్స్ని రక్షించటానికి ఇవి బాగా ఉపయోగపడుతున్నాయి. ఈ ఎంజైమ్స్ పెరగటం వల్ల బ్రెయిన్ సెల్స్ అన్నీ హాని కలిగించే ఫ్రీ రాడికల్స్ యొక్క డ్యామేజ్ నుంచి రక్షించబడుతున్నాయి అని ఇవ్వటం జరిగింది. మామూలుగా మన మెదడు 60 నుంచి 65% ఫ్యాట్తో ఉంటుంది. మెయిన్ అంతా కూడా ఫ్యాట్. ఈ ఫ్యాట్ అంత ఎక్కువ ఉన్నప్పుడు ఈ ఫ్రీ రాడికల్స్ ఎక్కువ విడుదలవుతుంటాయి. ఈ ఫ్రీ రాడికల్స్ బ్రెయిన్ సెల్స్లో రిలీజ్ అయ్యి బ్రెయిన్ సెల్స్నే దాడి చేసి డ్యామేజ్ చేసేస్తుంటాయి. అందుకనే బ్రెయిన్ సెల్స్ నిదానంగా వీక్ అయిపోవటం కానీ కుసించుకుపోవటం, ఈ ఫ్రీ రాడికల్స్ వల్ల వాటి లైఫ్ తగ్గిపోవటం, ఇవి అనేకం జరుగుతుంటాయి. ఈ ఫ్రీ రాడికల్స్ డ్యామేజ్ నుంచి బ్రెయిన్ సెల్స్ని రక్షించటానికి మెయిన్గా ఉపయోగపడుతున్నది ఈ సరస్వతి ఆకు. మొట్టమొదటి రీజన్ అది. ఇక రెండవ లాభం తీసుకుంటే నర్వ్ సెల్ నుంచి నర్వ్ సెల్కి సిగ్నల్ ట్రాన్స్మిషన్ జరగటానికి కొన్ని కెమికల్స్ సహజంగా తయారవుతుంటాయి. ఈ కెమికల్స్ ఉత్పత్తి కనుక తగ్గినప్పుడు మనకి ఈ నరాలు పనిచేయటం తగ్గిపోతుంది. అందుకని ఈ సిగ్నల్ ట్రాన్స్మిషన్ బాగా స్పీడ్గా ఉండాలి అంటే, మనలో యాక్టివ్గా ఉండాలి అంటే, షార్ప్గా ఉండాలంటే ఈ యాక్టివేట్ చేసే కెమికల్స్ ఎక్కువ మొత్తంలో రిలీజ్ అవ్వాలి. సరస్వతి ఆకుని ఉపయోగించటం ద్వారా ఈ కెమికల్స్ బాగా రిలీజ్ అయ్యి nerve cell to nerve cell signal transmission చాలా స్పీడ్గా, షార్ప్గా, యాక్టివ్గా ఉంటున్నాయి. కాబట్టి ఇది మెమరీ బూస్టింగ్కి, చదువుకున్న బాగా రావటానికి, ఆలోచించే తీరుకి ఈ నర్వ్ ట్రాన్స్మిషన్ చాలా హెల్దీగా సిగ్నల్ ట్రాన్స్మిషన్ బాగుంది కాబట్టి అని ఇవ్వటం జరిగిందనమాట. దాన్ని ఇంప్రూవ్ చేస్తున్నట్టు ఇది రెండవది. ఇక మూడవ తీసుకుంటే ఈ బ్రహ్మీ లీవ్స్లో ఉండే కొన్ని యాక్టివ్ కాంపౌండ్స్ ఇవి మనం తిన్న తర్వాత లోపలికి వెళ్ళి లివర్లో యాక్టివేట్ అవుతాయి. ఇప్పుడు విటమిన్ డి ఎండ పడేసరికి చర్మం తయారు చేస్తుంది, కానీ లివర్లో ఉంటుంది, బ్లడ్లో ఉంటుంది, కానీ కిడ్నీలు యాక్టివేట్ చేస్తాయి ఆ విటమిన్ డిని. అలాగే ఈ బ్రహ్మీ లీవ్స్లో ఉండే కొన్ని యాక్టివ్ కాంపౌండ్స్ లివర్ యాక్టివేట్ చేస్తుంది, లేకపోతే అది పనిచేయవు. మళ్ళీ యాక్టివేట్ అయిన తర్వాత ఇది బ్లడ్లోకి వెళ్ళి బ్లడ్ వెజల్స్ అన్నీ స్మూత్ అయ్యేటట్టు చేసి బ్లడ్ వెజల్స్ వ్యాకోచించేటట్టు చేస్తుందట బ్రెయిన్లో. తద్వారా బ్రెయిన్కి బ్లడ్ ఫ్లో మామూలు కంటే ఎక్కువ మొత్తంలో పెరుగుతుందట. మరి బ్రెయిన్కి బ్లడ్ ఫ్లో బాగా పెరిగేసరికి న్యూట్రియంట్స్ అన్నీ బాగా అంది బ్రెయిన్ సెల్స్ అన్నీ కూడా చాలా హెల్దీగా లైఫ్ స్పాన్ బాగా పెరగటానికి, వాటికి మెమరీ బూస్ట్ అవ్వటానికి, బ్రెయిన్ సెల్స్ని హెల్దీగా కాపాడటానికి బ్లడ్ సప్లై బాగా పెరగటం మెయిన్ రీజన్ అని ఇది మూడవ రకంగా ఫలితం ఇస్తున్నదని వాళ్ళు ప్రూవ్ చేశారు. ఇక నాలుగవది, బ్రెయిన్ సెల్స్ నుంచి కొన్ని హాని కలిగించే ప్రోటీన్స్ కొన్ని రిలీజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. టా, బీటా ఎమలాయిడ్. ఇవి బ్రెయిన్ సెల్స్ మళ్ళీ క్లియర్ చేసుకోవాలి. మనం ఆలోచించే కొద్దీ ఇట్లాంటివి కొన్ని వాడే కొద్దీ బ్రెయిన్ సెల్స్లో కొన్ని ఇట్లాంటివి రిలీజ్ అవుతుంటాయి, టా, బీటా ఎమలాయిడ్. ఇలాంటివి క్లియర్ చేసుకోకపోతే బ్రెయిన్ సెల్స్ డ్యామేజ్ అవుతూ ఉంటాయి. ఈ సరస్వతి లీఫ్ వాడటం వల్ల ఈ హాని కలిగించే ప్రోటీన్స్ ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు క్లియర్ అయిపోయి బ్రెయిన్ సెల్స్ హెల్దీగా ఉంటున్నాయట. అందుకని ఈ హాని కలిగించే వాటిని క్లియర్ చేయటానికి మాత్రం బాగా ఉపయోగపడుతున్నది ఈ లీఫ్ అని చెప్పడం జరిగింది. ఇక చివరిగా తీసుకుంటే బ్రహ్మీ లీవ్స్ న్యూరల్ ప్లాస్టిసిటీ అనే ప్రాసెస్ ద్వారా సెల్ఫ్గా బ్రెయిన్ని తనకు తానే ఇంప్రూవ్ చేసుకునే విధముగా కొన్ని మార్పులు తీసుకొస్తున్నది. దీని ద్వారా మరి స్ట్రెస్ తగ్గించుకోవటానికి సెల్ఫ్గానే బ్రెయిన్ సెల్స్ స్ట్రెస్ని హ్యాండిల్ చేయగలుగుతాయి అన్నమాట. స్ట్రెస్ని హ్యాండిల్ చేసి తేలిగ్గా బయటపడేటట్టు రీఆర్గనైజ్ చేసి 2 to 3 times స్ట్రెస్ని హ్యాండిల్ చేసి నిద్ర పట్టేటట్టు చేయటానికి, మానసిక ఒత్తిడి బాగా తగ్గటానికి, మరి ఇలాంటి వాటి ఇరిటేషన్స్ని కంట్రోల్ చేయటానికి సెల్ఫ్గా కంట్రోల్ అయ్యేటట్టు సరస్వతి ఆకు బ్రెయిన్కి బాగా ఉపయోగపడుతున్నదని నిరూపించారనమాట. అందుకని 5 రకాల బెనిఫిట్స్ని బ్రహ్మీ లీవ్స్, సరస్వతి చూర్ణం చేత సరస్వతి ఆకు అందిస్తున్నది కాబట్టి డైరెక్ట్గా సరస్వతి లీవ్స్ దొరికినప్పుడు వాడుకోవచ్చు, దాన్ని పౌడర్నైనా వాడచ్చు. సరస్వతి చూర్ణంగా కూడా మార్కెట్లో దొరికినప్పుడు ఎవరన్నా చదువుకునేవారు ఇట్లాంటి బెనిఫిట్స్ స్పెషల్గా పొందాలనుకుంటే పేరెంట్స్ పిల్లలకి పెట్టించవచ్చు. మీరు కూడా కొని వాడుకుంటే ఎవరికైనా మంచిదని సరస్వతి చూర్ణం విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.